రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం పదహారవ తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో ప్రతి వారంలోనే కూడా ఈ వారం కూడా ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. రెండు కూడా దేశీయ పేరు కనిపిస్తున్నాయి కదా, మంచి సైజుల్లో కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయంటారా కాడియా?
ఆ కడపలు మలుపు.
రెండు కూడా మొలుపుల్లో. ఏం చెప్పింటారు ఇక్కడ మార్కెట్ రేట్ గాను?
ఒకటి ఎనభై చెప్పాము.
One lakh eighty thousand friends, మరి లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు. భరోసా చెప్తారు రైతులకి,
గ్యారెంటీ ఇస్తాం. ఇంటికాడ వచ్చి కట్టించు, బండి కడతావు, గుండి కడతారు.
సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీ అంటారు.
ఏ పది ఏ పని కట్టండి.
ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మన సంతెకొల్లూరు వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
సంతేకులు.
ఈ వారానికి ఇదొక్క జతనే మన వచ్చినాయి, మూడు జతలే వచ్చినాయి అంటారు.
ఆ మూడు జతలు వచ్చాయి.
Right.
Eight nine seven eight seven eight four one six four.
Eight nine seven eight seven eight four one six four. ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు ఏం చెప్తున్నారు కలం?
తొంభై రెండు.
నైంటీ టూ థౌసండ్ ఫ్రెండ్స్, మరి తొంభై రెండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు కడలే. ఈ రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడు. రైతా రైతా రైతా. ఏనా పళ్ళు ఉన్నాయంటారా కడివా?
కడప
రెండు కూడా మలుపులు ఉన్నాయి. ఏం చెప్పండి రేటు?
ఒకటి డెబ్బై చెప్పిన.
వన్ లాక్ సెవెంటీ ఫైవ్ డెబ్బైయా? One lakh seventy thousand price, మరి లక్ష డెబ్బై వేలుగా అవి కదా.
రాకమనం.
కరెక్ట్. ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న అరవై మనం.
చిన్నారి వాన. పెళ్లి చేతం దన్నా, పెళ్లి చేతం దన్నా. అది ఏం చెప్పిండారు రేటు? ఇవి ఒకటి ముప్పై ఐదా? One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదుగానే చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? భరోసా వానే. నెంబర్ చెప్పండి. Six three zero four five one two one last thirty. Kammarchedu, Aluru మండలం, కర్నూలు జిల్లా. రైతా మనకు ప్రస్తుతానికి రెండు ఆరు రూపాయలు ఉన్నాయి. ఏం చెప్పిండారు rate? One lakh twenty thousand price, మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? అడవిలో వాస, ఎమ్మిగనూరు మండలం, Kurnool.
Double nine double six eight nine six four eight six.
Double nine double six eight nine six four eight six. ఎట్లా
మా మామూలు కొంటే కానీ బిడ్డలు కానీ సార్.
అంతే అంటావా? One plus one offer.
నువ్వు అనుకున్నదే ఉన్నది. మా అడిగింది నీ మామ వచ్చింది.
మేము అట్లా ఉన్నాం అంతే.
మనకు వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు.
ఒకటి ముప్పై. చేసిన ఎనిమిది నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ Number చెప్పండి.
సరే sir. Nine eight double six nine zero
Nine nine eight double six double zero nine zero three five last nine four.
nine zero three five nine four.
Right. అనుకో మనకు ఏం చెప్పిండారా రేటు?
ఒకటి నలభై ఐదు నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand, లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు.
కడపలు సన్న ఆరు బళ్ళు ఉన్నాయి.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
కోసి నుంచి గరస్ బాగా రెండు పక్కల. తొంభై ఏడు సున్నా నలభై మూడు మూడు సున్నా డబల్ నాలుగు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది.
తొంభై ఏడు సున్నా నలభై మూడు సున్నా డబల్ నాలుగు ఇరవై తొమ్మిది. కిలా పేరు కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. ఏదైతే మంచి సైజులో ఉంది, సేల్ అయిపోయినట్టుంది, కట్టేసి వెళ్ళారు మరి, కొన్నట్టున్నారు రైతు సోదరులు.
ఐదు జతలు వచ్చాను.
ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం?
ఐదు జతలు వచ్చాను.
ఐదు జతలే వచ్చినాయా? ఏమైనా పళ్ళు ఉన్నాయి?
ఆరు ఆరు బండి అన్న.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిండారు రేటు?
ఆరు బండి ఒకటి ముప్పై చెప్పినాను.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి
ఇంకా ఒకటి డెబ్బై రెండు కడిపోయా పూలదాని లేచింది.
మీరేనా ఇచ్చిండేది? అవునవునా ఫ్రెండ్స్, మరి కంపౌండ్ కట్టేసినట్టు లక్ష డెబ్బై వేలకి ఇచ్చేసారట. వాటిని చూపిస్తే నేను చూశాను. డెబ్బై రెండు, one lakh seventy two thousand, లక్ష డెబ్బై రెండు.
Six two eight one zero six double one.
Six two eight one zero six double one zero one. ప్రస్తుతానికి ఈ కాడిపోయి ఉంటున్న రైతు సోదరు నేను. ఏనా పళ్ళునా?
రెండు వందల
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిండే rate?
ఒకటి పదహైదు అన్న.
One lakh fifteen thousand, లక్ష పదహైదు వేలు. బాబుతున్నాయి చేతానికి. అదే ఎక్కడి నుంచి వచ్చారు?
ఎరిగారన్న.
ఏరి ఏరి
అరవై మూడు జీరో ఒకటి రెండు జీరో ఎనిమిది ఏడు మూడు ఎనిమిది.
అరవై మూడు జీరో ఒకటి రెండు జీరో ఎనిమిది ఏడు లాస్ట్ మూడు ఎనిమిది అట. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా రెండు రెండు పళ్ళ వరుసలో ఉన్నటువంటి దూడలు. ఫ్రెండ్స్ మరి ఈ వారం కొంచెం పోయిన వారం మార్కెట్ విషయానికి వచ్చి ఈ వారం కొంచెం ఎదురది తగ్గిందనే చెప్పుకోవచ్చు. పెద్దగా అయితే ఏం కనవలే కనిపిస్తున్నాయి మనకు కూడా మార్కెట్. పోయిన వారం ఈ వారం కంటే పోల్చుకుంటే బలంగా కలిసింది మరి అంతా అయితే.
ఒకటి ఇరవై.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
గౌగొట్టు నుంచి.
భరోసా చెప్పండి.
ఎనభై మూడు డెబ్బై నాలుగు యాభై ఒకటి సున్నా నాలుగు నలభై ఐదు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు యాభై ఒకటి సున్నా నాలుగు లాస్ట్ నలభై. రైట్.
ఏం చెప్పిండు అన్న కాడి రేట్ ఇక్కడ?
ఒకటి నలభై.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు ఉన్నాయంటారా?
ఒకటి.
కలిసినాయి. ఏం భరోసా ఏం చెప్తారు? గిల్లలు బాబోతున్నాయా?
బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Capital.
Pyapili వాసెస్.
Seven zero seven zero nine three eight four two nine three nine.
Seven zero nine three eight four two two nine three nine. ఇద్దరైతే విధంగా ఉంది కదా ప్రస్తుతానికి మనం.
ధైర్యంగా అడుగు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆధునిక మార్కెట్లోనే హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నారు. ఏం చెప్పిండు అన్న కాడి రేట్ ఇక్కడ మార్కెట్లో కానీ?
ఒక లక్ష డెబ్బై ఐదు వేలు చెప్పు.
One lakh seventy five thousand friends, మరి లక్ష డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా? కలిపినాయి.
కలిపినవి.
భరోసా ఏం చెప్తారు రైతులకి?
గ్యారంటీ. పిల్లలు ఆడపిల్లల్ని ఎవరైనా పట్టుకొని గ్యారంటీ.
ఎవరినేమనవు, వ్యవసాయానికైతే మంచి భరోసా చెప్తామంట. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
రెండు పక్కల వచ్చి అక్కడ కర్ణాటక బార్డర్ ఎద్దులు.
ఎద్దులు. మీ సొంత లొకేషన్ వచ్చేసి మన ప్రజెంట్ లొకేషన్ ఆధునిక భాషలు మనకు అరుదుగా కూడా తెలిసిన విషయమే.
సొంతం ఆదోని.
ప్రస్తుతానికి ఈ వారంకి ఇది ఒక్క జతనే పట్టుకొచ్చింది అది. అది
తొంభై ఐదు యాభై ముప్పై డెబ్బై ఆరు
తొంభై ఐదు యాభై ముప్పై డెబ్బై ఆరు లాస్ట్ ఎనభై రెండు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి పెండకల వాసస్సులు హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి, అడుగుతున్నారు. పేరు కాడిపోయిన రేట్ ఏం చెప్తున్నా?
ఒకటి అరవై చెప్పినాను.
వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలుగా ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ చెప్తున్నారు.
కాడాన్ని మలుపునాను.
మీరు పెద్ద పెండకల వాసస్సులు చెప్తారు.
పెద్ద పెండకలు ఫుల్ బరాసింగా.
అది
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు.
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు లాస్ట్ నలభై. రైట్. కాడే ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కడమల పళ్ళు ఉంది.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి అనేసి అన్న.
ఏం చెప్పిండు అన్న రేటు?
ఒకటి నలభై ఐదు చెప్పామన్నా.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి
భరోసా ఎడం కట్టుకున్నాం.
గెలాలైతే ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగున్నాం.
ములుగుందం వాసేసులు, మన ఆస్పరి మండలం, కర్నూలు.
నెంబరు ఎనభై ఆరు ముప్పై తొమ్మిది
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది
ముప్పై తొమ్మిది అరవై ఒకటి మూడు ఆరులు రెండు.
అరవై ఒకటి మూడు ఆరులు లాస్ట్ రెండు. రైట్.
మరి ఒకటే ఉందా ఇది?
ఒకటేనా?
ఏమైనా పళ్ళు ఉందా, కలిపిందా? ఏం చెప్పిండా rate?
ఎనభై ఐదు చెప్తాను.
Eighty five thousand price. మరి ఎనభై ఐదు వేలుగా రేట్ చెప్తున్నారు. సేద్యానికనే వ్యాపారం వస్తాయి ఇవి గెలానికి గ్యారంటీనా?
రెండు పక్కల వస్తాను, గ్యారంటీ.
రైతులనే వ్యాపారమా?
రైతులు ములుగుదం నుంచి.
ఎక్కడి నుంచి ఇచ్చారు? ములుగుందామా?
నాదే తొమ్మిది మూడు సున్నాలు తొమ్మిది సున్నా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది నలభై ఒకటి.
తొమ్మిది మూడు సున్నాలు తొమ్మిది సున్నా ఇరవై ఎనిమిది లాస్ట్ నలభై ఒకటి. రైట్.
చూడు, ఈ వద్దులే, అవి గ్యారెంటీ చూడు.
అవి పళ్ళునా?
ఆరు బళ్ళు.
రెండున్నర పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిండే rate?
ఒకటి అరవై.
One lakh sixty thousand, లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. మరి కప్టి బాసెస్లో బసవరాజు అంటే ఇవి కాడి. ప్రస్తుతానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేరుగా మాట్లాడుకోవచ్చు.
జతలో
అవేం చెప్పాడు నా కాడి?
ఏమో ఇక ఎంత చెప్పినాడో ఆయనకే తెలుసు.
ఏనా పళ్ళు ఉన్నాయనా కాడి?
కడలు మలుపు మలుపులు మలుపు.
రెండు కూడా మళ్ళీ ఏం చెప్పిండ రేట్ అయితే? రేట్ ఏం చెప్పినారు?
లక్ష ముప్పై ఐదు చెప్పు.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు ప్రస్తుతానికి కాడిపోయిన rate. One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు ప్రస్తుతానికి. ఒక జతేనా? రెండు జతలు. ఇవేం చెప్పిన rate?
ఒకటి మూడు పైన
One lakh thirty thousand, లక్ష ముప్పై వేలు కానీ ప్రస్తుతానికి ఈ కాడిపోయిన రేట్ వచ్చేసి
ఐదు లక్ష పైన
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
బైక్ గేరా
బైచిగారి, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
భరోసా ముప్పై మూడు డెబ్బై నాలుగు అరవై ఐదు పదహారు పదకొండు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు అరవై ఐదు పదహారు పదకొండు. బైచిగారి వ్యాపారస్తులు. ఈ జత కానివ్వండి, ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడవచ్చు. ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాడు అన్నీ అమ్ముడుపోయినట్టు రైతు సోదరులు కొని కట్టేసి వెళ్ళారు. మరి ఫస్ట్ కాంటాక్ట్ చేసాం కదా ఫ్రెండ్స్. మరి ఆదోని వాసస్సులు ఉదయ్ కుమార్ అని లక్ష డెబ్బై మూడు వేలకు అమ్మిన కాడి ఇవే మన ఆదోని మార్కెట్లో ఈ వారం టాప్ రేటు టాప్ కాడి.
ఇవే మరి. రైట్, లక్ష డెబ్బై మూడు పోయాయండి ఇవి. ఆదనోళ్ళు ఇక్కడే వ్యాపారస్తులు, ఆదనోళ్ళు ఇక్కడే వ్యాపారస్తులు. సూరి నేను సెట్ కాలే ఫ్రెండ్స్. మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ఈ విధంగా కనిపించింది. పర్లేదు మరి ఎద్దైతే తక్కువ కలిసింది కానీ ఈ వారం కొంచెం బేరాలు అయితే జోరుగా సాగుతున్నాయని చెప్పుకోవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మంచి ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా ఏదైతే సీనియర్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.